నమస్తే, welcome to Popcorn Media Entertainment. Kantara మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్. మరి సార్ని అడిగి కాంతారా మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, కాంతారా మూవీకి సంబంధించి ప్రీవియస్లో మనం చాలా న్యూస్ విన్నాము. సో ఆర్టిస్టులు చనిపోతున్నారని చెప్పేసి, అందులో యాక్ట్ చేసిన వాళ్ళు కానీ ఇట్లా చాలామంది చనిపోతున్నారని చెప్పేసి ఒక్కొక్క న్యూస్ మనం వింటూనే వచ్చాం. బట్ రీసెంట్గా చూసుకున్నట్టయితే కాంతారా మూవీలో యాక్ట్ చేసిన యానిమల్ అని చెప్పుకోవచ్చు, అది కూడా చనిపోయింది అని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది సార్. మరి దానిపైన ఏమంటారు?
అంటే కాంతారాలో ఇప్పటికే నలుగురు చనిపోయారు. ఐదో వ్యక్తి కూడా మొన్న చనిపోయాడు. ప్రభాకర్ కళ్యాణి అనే అతను ఇంట్లో జారిపడ్డాడంట. అతను లాయర్గా నటించాడు. స్టేజ్ రంగస్థలంలో ఉన్నట్టు అతను. అతను చనిపోవడం అంటే ఇంట్లో జారిపడి దెబ్బలు తగిలిని హాస్పిటల్ తీసుకెళ్లారంట. ఆ తర్వాత చనిపోయాడు అతను.
ఓకే
తర్వాత అంతకుముందు రాకేష్ పూజారి అని ఒక అతను చనిపోయాడు. అలాగే షూటింగ్లో రకరకాల నలుగురు టెక్నీషియన్లు మొత్తం చచ్చిపోయారు. ఈ Kantara chapter one, Kantara prequel అనమాట ఇది.
okay ఓకే
అయితే ఇక్కడ ఏమవుతుందంటే అందరూ ఈ దేవతలకు ఆగ్రహించింది, కోపం వచ్చింది, అందుకే చనిపోతున్నారు వీళ్ళు అన్నారు. దాంట్లో కంబాల పోటీల్లో స్టార్టింగ్లో Rishab Shetty ఎంట్రీలో ఎంట్రీ ఎంట్రీ సీన్లో దున్నపోతు ఉండగా అది కూడా చచ్చిపోయిందంట.
ఎంట్రీ ఓకే, ఇప్పుడు అదే చనిపోయిందని చెప్పేసి మనకి న్యూస్ వచ్చింది కదా.
అందుకని వరుసగా ఇట్లా మరణాలు ఏంటి అనే దాని మీద చాలామంది నిర్మాతలు కూడా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళు ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడే వాళ్ళు అడిగారట, పంజుర్లీలు ఉంటారు కదా, మనం ఈ సినిమా చేస్తున్నాము, ఏమైనా ఆటంకాలు ఉంటాయా అంటే, ఆటంకాలు ఉన్నా కానీ విజయవంతంగా మీరు పూర్తి చేస్తారని చెప్పి ఆ పంజుర్లి పూజారులు చెప్పారట.
చెప్పారు. అంటే ఆటంకాలు ఉంటాయని వాళ్ళకి ముందే తెలుసు.
ఉంటాయని ముందే చెప్పారంట, ముందే తెలుసంట.
ఓకే
మరి ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి ఏంటి, దేవతల కోపం వచ్చిందా పంజుర్లి దేవతలకి అని తెలియదు. కానీ వరుసగా వీళ్ళు చచ్చిపోవడంతో ఇంక సినిమా రిలీజ్ అయ్యేలోపు ఇంకెన్ని వార్తలు వింటామో మనకు తెలియదు.
సార్, ఆల్రెడీ ఈ మూవీ స్టార్ట్ చేయడానికి ముందు చెప్పారు కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి అని, అసలు ఇలా ఎందుకు జరుగుతూ ఉంటాయి? మూవీలో ప్రాబ్లమ్స్ వల్ల లేకపోతే షూటింగ్ టైంలో ఏమైనా?
అంటే అంటే ఒక సెంటిమెంటు అనుకోవాలి, నిష్ఠగా సినిమాలు చేయాలి. సినిమాలు చేసేటప్పుడు ఇలాంటి పవిత్రమైన సినిమాలు చేసేటప్పుడు కొంత నిష్ఠగా కూడా ఉండాలంటారు. ఎందుకంటే మనకి ఎన్టీ రామారావు గారు ఆ సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర పోషించిన, శ్రీకృష్ణుడి పాత్ర పోషించిన, శ్రీరాముడి పాత్ర పోషించిన, నేల మీద పడుకోవడం, శాకాహారం తినడం అనేది విన్నాం వార్తలు. అలాగే సుమన్ గారు కూడా అన్నమయ్య సినిమా చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పాత్ర పోషించినప్పుడు కూడా నేను కూడా నిష్ఠగానే ఉన్నాను అని చెప్పాడు. అంటే కొన్ని కొన్ని పాత్రల విషయంలో నిష్ఠగా ఉండాలి.
ఓకే
అలా లేకపోతే అది దైవానికి కోపం వచ్చిందా అని మనం చెప్పలేం, కానీ ఏదైనా కానీ జరుగుతూ ఉంటాయి, ఇలాంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి.
ఓకే
అలాగే ఇప్పుడు మణిచిత్రతాళు అని ఒక సినిమా వచ్చింది, అది చంద్రముఖి పేరుతో తీశారు కదా. ఆ సినిమా విషయంలో కూడా ఇప్పుడు ఆ సినిమాలో నటించిన మణిచిత్రతాళులో నటించిన సౌందర్య గారు కూడా విమాన ప్రమాదంలో మరణించారు, అది తెలిసిందే కదా. విష్ణువర్ధన్ దీనికి సెకండ్ పార్ట్, చంద్రముఖికి సెకండ్ పార్ట్ చేస్తుంటే ఆ సినిమాలో హీరో విష్ణువర్ధన్ రజనీకాంత్ పో ఆ పాత్ర పోషించాడు ఇక్కడ తెలుగులో ఫస్ట్ పార్ట్లో. ఆ ఫస్ట్ పార్ట్లో కూడా విష్ణువర్ధన్ ఉన్నాడు. సెకండ్ పార్ట్ చేసేటప్పుడు విష్ణువర్ధన్ కూడా చనిపోయాడు. అలాంటప్పుడు ఇట్లా మా దయ్యం చంద్రముఖి కోపం వచ్చింది, తీసే తీసేసుకుని అందరూ చంపేస్తుందని చెప్పి అప్పట్లో కూడా రూమర్లు వచ్చినాయి.
ఓకే.
అంటే ఇక్కడ దీనికి కారణం ఏంటంటే మనం ఇది అని ప్రత్యేకంగా చెప్పలేం కాబట్టి కాకతాళీయంగా జరిగినా కానీ దీనికి ముడిపెట్టాల్సి వస్తుంది. రజనీకాంత్ కూడా సినిమా చంద్రముఖి టూ చేయాల్సి వచ్చినప్పుడు కూడా చేయకపోవటం కారణం అదే అని చెప్తాడు అంటారు.
ఓకే.
నాగవల్లి అని చేశారు కదా, ఆ సినిమానే సెకండ్ పార్ట్గా నాగవల్లి అని సినిమా చేసుకుంటూ వచ్చారు.
అవునవును.
అక్కడ వెంకటేష్ గారు ఆ పాత్ర పోషించారు. మరి అప్పుడు రజనీకాంత్ కూడా వద్దనుకున్నాడు, విష్ణువర్ధన్ చనిపోయిన తర్వాత చేయలే. ఏదేమైనా కానీ మొత్తానికైతే ఒక సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు సినిమా వాళ్ళు.
ఓకే.
ఇలా జరిగినప్పుడు మాత్రం కంపల్సరీగా మనం తప్పాల్సింది కొన్ని నమ్మాలి, కొన్ని ఇట్లాంటి జరుగుతున్నప్పుడన్నా మనం నమ్మలేము అంటే మనం మూర్ఖులుగా చూడాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళు కూడా నిర్మాత చెప్పాడు, మేము అడిగాము సినిమా స్టార్టింగ్లోనే అడిగాము, కొన్ని ఆటంకాలు ఉంటాయని చెప్పారు, తర్వాత సక్సెస్ఫుల్గా మీరు బయటపడతారని చెప్పారు.
సార్ ఇంకొకటి ఏంటంటే కాంతారాకి సీక్వెల్గా వచ్చేసి ఎన్టీఆర్ గారు యాక్ట్ చేయబోతున్నారు అనేసి అని కూడా మనకి వార్తలు వచ్చాయి. బట్ Kantara త్రీలో బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రాబ్లమ్స్ అనేవి ఇలా వస్తున్నాయి కాబట్టి సో ఎన్టీఆర్ గారు యాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
Kanthara three
ఒప్పుకుంటారంటారా అసలు? అసలైతే
అంటే ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయి కదా, మళ్ళీ Jr ntr భయపడిపోయి సినిమాల్లో చేయడం అంటే అంటే ఆల్రెడీ రిషబ్ శెట్టిను ఎన్టీఆర్ గారు కలిశారు, అప్పట్లో టాక్స్ జరిగినాయి అని అంటారు.
ఒప్పుకుంటారా?
అఫీషియల్ వార్త అయితే లేదు కానీ Kantara three
అవును. బట్ రీసెంట్గా కూడా మనకు ఒక న్యూస్ కూడా వచ్చింది కదా సార్.
Kanthara three ఉంటుందా లేదా, Kanthara three ఉంటే Jr ntr ఉంటాడా లేదా, ఇలాంటి అంశాలు అయితే ఉంటాయి. కొన్ని ఇంట్లో సెంటిమెంట్గా ఫీల్ అయినప్పుడు యాక్సెప్ట్ చేయకపోవచ్చు, లేదా కొన్ని పరిహారాలు చేసుకోవడము వాళ్ళకి సంబంధించిన ఏవో చేసుకుని చేస్తారు ఇట్లాంటప్పుడు.
ఓకే.
అది మొత్తానికైతే ఇలా కాంతారా వన్ విషయంలో, చాప్టర్ వన్ విషయంలో జరుగుతున్నాయి ఇవన్నీ.
ఓకే.
కాంతారా చేసినప్పుడు కూడా ఇలాంటివి రాలేదు. కాంతారా వన్ చేసేటప్పుడు మాత్రమే ప్రీక్వెల్ పంజూర్లు అంతకుముందు ఏం జరిగింది అనే స్టోరీ చెప్పే విషయంలోనే ఆ రాకేష్ పూజారి మొదలుపెట్టి దాదాపు నలుగురు ఐదుగురు చనిపోయారు.
ఓకే.
అలాగే ఆ కాంతారాలో యాక్ట్ చేసిన దున్నపోతు చనిపోయింది. ఇట్లా ఇవన్నీ కూడా సెంటిమెంట్ లాగా అయిపోయేసరికి ఇప్పుడు Kanthara 3 చేస్తారా లేదా ఇక ఉంటుంది, డౌట్ ఉంటుంది.
అన్నది ఒక
ఒకవేళ చే ఆపేద్దాం అనుకోవచ్చు, ఎందుకు వచ్చిన సమస్యలు మనకి అనే ఉద్దేశంతో కూడా ఆపేద్దామని అనుకోవచ్చు కూడా.
ఓకే సార్, కాంతారా వన్ మూవీకి సంబంధించిన విశేషాలు అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you.